హలో ఎవ్రీవన్, మొత్తానికైతే మట్టి పొయ్యిని వేస్తున్నా. మనం గట్టిగా అనుకోవాలే గాని ఏదైనా చేయగలం. ముందుగా ఈ మట్టి పొయ్యికి కావాల్సినవి ఇటుకలు, అలాగే ఈ మట్టిని కూడా తీసుకోవాలి. Hello everyone, welcome to A R Home Foods and Vlogs. First time నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అండ్ వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్లో అయితే జీరో నాలెడ్జ్తో మట్టి పొయ్యిని అయితే వేస్తున్నా.
ఎక్కడా ఇటువంటి మట్టి పొయ్య వేయడం అయితే ఇప్పటి వరకు చూడలేదు.
నేనైతే ఫస్ట్ టైం మట్టి పొయ్యిని వేయడం ట్రై చేస్తున్నా. అప్పటి అమ్మమ్మ నానమ్మ కాలంలో అలాగే పల్లెటూరుల్లో ఇటువంటి మట్టి పొయ్యిలు అయితే ఎక్కువగా కనపడేవి. కానీ మనం ఉండేది సిటీస్లో, టౌన్స్లలో ఎక్కడ చూసినా ఒక్కటి కూడా కనిపించదు. పెట్టుకోవడానికి అంత ప్లేసులు కూడా ఉండవు. నాకైతే వీలుంది కాబట్టి అప్పటి అమ్మమ్మ నానమ్మ కాలపు నాటి పొయ్యినైతే వేసుకుంటున్నా. మా ఊర్లో మా అత్తవారింట్లో ఇటువంటి మట్టి పొయ్యి అయితే ఇప్పటికీ ఉంది. అదేంటో తెలియదు గాని అప్పటి పాతకాలపు పద్ధతుల పిచ్చిని గుర్తు చేసుకుంటూ మట్టి పొయ్యినైతే వేసుకుంటున్నా. ఒక్కొక్కసారి నాలో నేనే అనుకుంటా, నేనే ఇలానా, నాలా ఆలోచించే వారు ఎవరైనా ఉన్నారా అని. ఏంటో మొత్తానికి నా పిచ్చి కాకపోతే. సరేలేండి, ఇప్పుడైతే మనం ముందుగా అయితే ఈ విధంగా బేస్ అయితే సెట్ చేసుకున్నాం. బేస్ లో అయితే నాలుగు ఇటుకలు కనిపిస్తున్నాయి కదా, వాటిని అయితే ఎందుకు వేసానో తెలుసా? హీట్ అయితే బ్యాలెన్స్ చేయడానికని వాటినైతే వేసుకున్నా. ఎందుకంటే మనం డైరెక్ట్ గా భూమి పైన వేసుకుంటే ఇటువంటి బేస్ అనేది అక్కర్లేదు. నేనైతే ఫ్లోర్ పైన వేస్తున్నాను కాబట్టి హీట్ ని బ్యాలెన్స్ చేయడానికి, ఫ్లోర్ పగలకుండా ఉండడానికి అయితే ఇటువంటి బేస్ ని అయితే వేసుకున్నా. మొత్తానికి నా థింకింగ్ మైండ్ తో, నా ఓన్ క్రియేటివ్ తో ఇటువంటి పొయ్యినైతే వేస్తున్నా. యూట్యూబ్ లో చాలా వరకు సెర్చ్ చేశాను, కానీ ఒకటి కూడా నాకు అనుకూలంగా లేదు. నాకు వీలైన విధంగా నా ఓన్ క్రియేటివిటీతో ఈ విధంగా వేసుకుంటున్నాను. ఫైనల్ కి వచ్చినంత వరకు కూడా ఇది ఎలా వస్తుందో అనేది కూడాను నాకు ఐడియా లేదు. నేనైతే గట్టిగా అనుకోని అయితే స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా ఇది నేను వెయ్యాలి అనే ఉద్దేశంతో. ఇలా మొత్తానికి త్రీ సైడ్స్ ఇటుకల్ని డబుల్ గా పెట్టుకున్న తర్వాత మట్టితో అయితే ప్రతి లేయర్ ని కూడాను ఫిల్ చేస్తున్నా. ఎందుకంటే ఈ మట్టి అనేది మన ఇటుకలకి మంచి కాంక్రీట్. దీని వల్ల ఏంటంటే చాలా గట్టిగా ఉంటుంది. మనం ఎటువంటి ఎంత వెయిట్ అయినా పెట్టుకున్నా ఏమి కాకుండా ఉంటుంది. నేనైతే మైండ్ లో అన్ని విధాలుగా ఆలోచించుకొని ఇటువంటి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవైతే ఐరన్ రాడ్స్. ఇవైతే మనకి మంచి స్ట్రాంగ్ సపోర్టివ్ గా ఉంటాయి. ఎందుకంటే మనం టాప్ లో పెట్టుకునే పాట్స్ అనేవి కదలకుండా మంచిగా కూర్చుంటాయి. ఐరన్ రాడ్స్ ని సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ మట్టిని అయితే పెట్టుకోవాలి. నేను తీసుకున్న మట్టి అయితే చాలా బంకగా ఉంది. ఇటువంటి మట్టి అయితే పొయ్యి తయారీకి అయితే మంచిగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా ఐరన్ రాడ్స్ ని మట్టితో నీట్ గా కవర్ చేసేసాను. ఇక టాప్ లో ఉండే పొయ్యి షేప్ ని మైండ్ లో పెట్టుకొని దీన్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలంటూ టాప్ మొత్తం అయితే మట్టితో నీట్ గా ఫిల్ చేస్తున్నా. ఇలా ఇటుకలతో చేయడం వల్ల పొయ్యి అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందని నా ఉద్దేశం.
కేవలం
కేవలం మట్టితో చేస్తే అది ఎక్కడ పగిలిపోతుందా అనే ఆలోచనతో నేనైతే ఈ విధంగా ఇటుకల్ని కూడాను యాడ్ చేశాను.
టాప్లో
త్రీ సైడ్స్ అయితే ఈ విధంగా మట్టి ముద్దలను అయితే పెడుతున్నా. ఇవి ఎందుకంటే పెట్టుకునే పాత్రలు వీటిపైన కరెక్ట్గా సెట్ అవ్వడానికని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి.
మనం ఇలా
పెట్టిన తర్వాత మళ్ళీ చుట్టూ నీట్గా ఫినిషింగ్ చేసుకుంటూ రావాలి. మొత్తానికైతే మట్టిని అయితే లూజ్ చేయడానికి కొంచెం వాటర్ని మిక్స్ చేసుకొని కలుపుకొని మట్టిని అయితే పొయ్యికి అతికించుకుంటున్నా.
ఆ
ఇలా మొత్తం ఏ ఏ ప్లేస్లో మట్టి పడుతుందా ఆ ప్లేస్లో మట్టిని ఫిల్ చేసుకుంటూ టోటల్ అయితే ఫినిషింగ్ చేసుకుంటున్నా.
ఇక
లోపల పార్ట్లో కూడా మట్టితో అయితే ఫినిషింగ్ చేసుకుంటున్నా.
మళ్ళీ
మళ్ళీ మీరు అనుకోవచ్చు మళ్ళీ ఏంటి ఇంకొక లేయర్ ఇటుకలు అయితే ఈ పక్కన పెట్టేసింది అని అనుకోవచ్చు.
ఇదైతే కుండ అడుగు
ఇదైతే ఒక సెట్ టైప్, అంటే భాగంలో మసిలా ఏర్పడుతుంది కదా, అటువంటి కుండల్ని ఈ ప్లేస్లో పెట్టుకోవడానికి సెట్ చేసుకున్నా. అలాగే ఈ ప్లేస్ని వేరే విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు, అంటే ప్లేట్లు గరిట్లు అటువంటివి పెట్టుకోవడానికి.
సో
ఫైనల్గా అయితే ఈ విధంగా నీట్గా అయితే మొత్తం అయితే ఫినిషింగ్ చేసుకున్నా.
ఇప్పుడైతే
ఇప్పుడైతే మనకి లాస్ట్ కోటింగ్. ఇదైతే మట్టిని అయితే పూర్తిగా వాటర్లో మిక్స్ చేసుకుని బురదలా తయారు చేసుకున్నా. దీన్ని ఇప్పుడు మనం క్లాత్తో అయినా ఏదైనా స్క్రబ్బర్తో అయినా ఆ బురదలో డిప్ చేసి ఈ విధంగా పొయ్యినైతే నీట్గా అలుక్కుంటున్నా.
సాఫ్ట్
మొత్తానికైతే పొయ్యి మొత్తం చుట్టూ నీట్గా అలికేసుకున్నా, ఎక్కడ కూడా ఇటుక అనేది కనిపించకుండా.
ఇక
మొత్తానికి మన పొయ్యికైతే ముగ్గులతో ముస్తాబు చేసేసా. ఏదైతే కానీ గాని ఇటువంటి మట్టి పొయ్యికైతే ముగ్గుతోనే అందం వస్తుంది. సో ఈ విధంగా మొత్తానికైతే పొయ్యి చుట్టూ ముగ్గులతో అయితే నింపేశాను.
పొయ్యి
అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి నేనైతే ముగ్గులతో పాటు పసుపు కుంకాలతో కూడా నింపేశాను.
నేనైతే
నేనైతే ఈ తడి మట్టి పొయ్యి ఆరకుండానే ఓపెనింగ్ కూడా ఈ రోజే చేసేసా. అప్పుడెప్పుడో మా అత్తయ్య చెప్పిన మాటలు గుర్తొచ్చి మంగళకరమైన మంగళవారం రోజు మట్టి పొయ్యినైతే వేసుకోవాలని చెప్పారు.
మంగళకరమైన
అలాగే పొయ్యి వేసుకున్న వెంటనే దాని ఓపెనింగ్ కూడా చేసుకోవాలని కూడా చెప్పారు.
మీరు
మీరు అనుకోవచ్చు పొయ్యి చాలా తడిగా ఉంటుంది కదా, దాన్ని వెలిగించడం ఎంత కష్టం అని మీరు అనుకోవచ్చు.
ఇదే.
ఇదే మాట మా అత్తయ్యకు కూడా నేను అడిగా. ఆవిడైతే ఒకే ఒక్క మాట చెప్పారు, ఏంటంటే మట్టి పొయ్యి తయారైన వెంటనే వెలిగించుకోవాలి, లేకపోతే చెవిటిది అయిపోతుంది అని చెప్పారు. ఇలాంటివి వినడానికి ఎంత వింతగా ఉంటాయో కదా.